వచ్చేసి మార్కెట్లోనే అతిపెద్ద రేటు 4,10,000 ఫ్రెండ్స్. మరి 4,10,000కైతే అమ్ముడుపోవడం జరిగింది. ఈ న్యూ కేటగిరీ ఈ సంవత్సరం పందాలు ఆడినటువంటి గిత్తలు. మరి అబ్లు బొబ్లు వీటి పేరు వచ్చేసి. మరి మొత్తానికైతే పెబ్బేరు మార్కెట్లో 4,10,000కైతే అమ్ముడుపోవడం జరిగింది. హయ్యెస్ట్ రేట్ ఇది. మరి ఇప్పుడే కాదు, గత సంవత్సరం కానీ అటుపోయిన సంవత్సరం కానీ ఏ సంవత్సరం చూసుకున్నా కానీ ఇంత పెద్ద రేటు ఇదే పెద్ద రేటు. మరి ఒక్కొక్క గిత్తకు 2,10,000 పోయిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు హైయెస్ట్ రేట్ అయితే ఇదే హైయెస్ట్ జత మీద 4,10,000 అంటే ఆషామాషా కాదు. మరి మార్కెట్లో అతిపెద్ద రేటు. ఎంత? 4,10,000, 4,10,000 ఫ్రెండ్స్. మరి 4,10,000కు కొనుగోలు చేసిన వారు వీరే.
4 లక్షల 10.
4,10,000 చెప్తున్నారు. 4 లాక్ రేటే ఆ రేటు.
7.
97.
45.
45.
37.
37.
92.
92.
57.
57.
మరి వీటిని అయితే అమ్మే అవకాశం అయితే ఉంటుందంట. మరి అన్న షరీఫ్ గారు మరి ఎవరైనా అడిగితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీరిని అయితే సంప్రదించండి. 4,10,000కి వీళ్ళు కొనుగోలు చేసినారు. దీనిపైన ఏమైనా వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. వీటి పేరు వచ్చేసి అబ్లు బొబ్లు. వచ్చేసి నెమల్కల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లాకు సంబంధించి మరి బండలాగుడు పోటీ, న్యూ కేటగిరీ బండలాగుడు పోటీలు ఆడినటువంటి గిత్తలు ఇవి.